సో నిజమైనటువంటి దేవుని దూతలు, నిజమైనటువంటి దేవుని సేవకులు, సంఘస్థులు ఆయన ఇచ్చినటువంటి పనిని వారు ప్రశ్నించకుండా, అది ఎలాంటి పనైనా కావచ్చు, వారికి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా, వారికి సంతోషాన్ని కలిగించినా సంతోషాన్ని కలిగించకపోయినా, వారి దృష్టిలో గొప్పదైనా చాలా తక్కువదైనా వారు దాన్ని చేయడానికి ఇష్టపడతారు. పరలోకంలో ఉన్నటువంటి దూతలందరికీ చాలా అత్యుత్సాహం ఉండుండొచ్చు. సాతానును పెద్ద సంకెళ్లతో బంధించి బిలంలో మూయడానికి నాకు దేవుడు అవకాశం ఇస్తాడేమో, కానీ దేవుడు ఇవ్వలా. ఇన్యూమరబుల్ నంబర్ ఆఫ్ ఏంజిల్స్ ఉంటే just one angel is enough అన్నాడు. 1000 angels go and capture him అని చెప్పలేదు. So God will decide his ministry, God will decide his messengers. దేవుడు పరిచర్యను నిర్ణయిస్తాడు, దేవుడు పరిచారకులను నిర్ణయిస్తాడు, దేవుడు పంపిస్తాడు, అంతా ఆయన ప్రణాళిక చొప్పునే. కనుక పరిచారకులకు దాంట్లో ఏ రకమైనటువంటి ప్రమేయం ఉండకూడదు. నాకు జ్ఞాపకం వస్తుంది, ఇంగ్లాండ్ లో ఒక ఎమినెంట్ ఇంగ్లీష్ సర్జన్ ఉండేవాడు. ఆయన ఒక అద్భుతమైనటువంటి సర్జన్, ఆపరేషన్స్ చాలా చాకచక్యంగా చేసేవాడు. But at the same time ఒక క్రిస్టియన్. ఆయనకే ఒక రోజున ఒక జబ్బు చేసింది. ఆ జబ్బు అతన్ని శారీరకంగా బలహీనపరిచింది. అతడిక నిలబడలేడు, అతడి యొక్క చేతులకున్న నైపుణ్యతతో ఇక సర్జరీలు చేయలేడు, ఆ పనికి అయిపోయింది. అలాంటప్పుడు అతడు దాన్ని యాక్సెప్ట్ చేసి హృదయంతో ఏమని చెప్పాడు తెలుసా? ఆయన పుస్తకంలో ఏమని రాస్తాడు తెలుసా? ఇక నా మిగతా జీవితం అంతా కూడా నా సోఫాకి నా బెడ్కే పరిమితం అయిపోతే కూడా దేవుడు నన్ను ఆ సోఫాలో పడుండి, ఆ బెడ్ మీద పడుండి ఈ యొక్క చిన్న చిన్న స్ట్రాస్ని, అంటే ఈ యొక్క ఏమంటారు స్ట్రా అంటే గడ్డి పొరకలను వేరు చేస్తూ ఉండు అని అంటే సంతోషంతో మొన్నటిదాకా సర్జన్గా ఎంత గొప్పగా పనిచేసినప్పుడు ఫీల్ అయ్యానో, ఆనందించానో, గడ్డి పొరకలను దేవుడి కోసం వేరు చేయడం కూడా అంతే ఆనందంతో అంతే గొప్పతనంతో నా జీవితం అంతా చేస్తాను అన్నాడు. He is a true servant of God. చాలా మంది అలా లేరు. అండ్ ఈ రోజున 98% అట్లా లేరు. వాళ్ళు చెప్తారు, దేవా నాకు నీవు ఈ మినిస్ట్రీ ఇవ్వు, I want healing ministry, I do not want become a missionary, I want prophetical ministry. నాకు స్వస్థపరిచే, లేకపోతే ప్రవచనాలు చెప్పే, లేకపోతే అద్భుతాలు చేసే, లేకపోతే దయ్యాలను వెళ్ళగొట్టే పరిచర్య ఇవ్వు. దేవుడు అంటాడు అవన్నీ కూడా అశాశ్వతమైనవి, వాటితో పెద్దగా నా రాజ్యాన్ని నువ్వు కట్టలేవు. నా రాజ్యాన్ని కట్టాలంటే, నిత్యమైన పరిచర్య చేయాలంటే నీవు ఒక సువార్థికుడిగా ఉండాలి, నీవు ఒక మిషనరీగా ఉండాలి, నీవు ఒక బైబిల్ బోధకుడిగా ఉండాలి. కానీ అవి మనకిప్పుడు అంత ఇష్టం లేదు. ఎందుకంటే ఈ రోజున సువార్తకి, బైబిల్ బోధకి అండ్ మిషనరీలకి గిరాకీ లేదు, మార్కెట్లో గిరాకీ లేదు. మార్కెట్లో గిరాకీ అంతా ఎవరికి ఉందంటే హీలర్లకి, ప్రాఫెట్లకి, డెలివరెన్స్ మినిస్ట్రీలకి, మిరకల్ వర్కర్స్కే. అండ్ మోస్ట్ ఆఫ్ that ఈ రోజున అంతా కూడా జస్ట్ హైప్ తప్ప దాంట్లో రియాలిటీ లేదు.